prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులు, ఒకరు బంగారం కొన్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. రెండు వందల అరవై గ్రాములు బంగారు ఆభరణాలు, కారు ఒకటి, వ్యవసాయ కరెంట్ మోటార్లు మూడు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనపరుచుకున్న మొత్తం విలువ సుమారు ముప్పై లక్షల వరకు ఉంటుందని జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు తెలిపారు.
అని తీత ఫోటో ఒకసారి హరి హరి ఒక ఫోటో తీసుకుంటారు.
స్టార్ట్ చేద్దాం. Good evening. మన జగిత్యాల పోలీస్ ఒకటి పెద్ద గ్యాంగ్కి, పెద్ద దొంగతన గ్యాంగ్కి ఈరోజు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్లో ఈ గ్యాంగ్లో ఫైవ్ మెంబర్స్ are there. మేజర్గా గ్యాంగ్ లీడర్ దీంట్లో వనం రాము ఉన్నారు. వాళ్ళు టిఆర్ నగర్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో పాటు జగన్నాథ్ అభ్య, జగన్నాథ్ మీనయ్య, ఈ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇద్దరు వనం పాపయ్య అండ్ దసరి రవి, వాళ్ళు ఇద్దరు ఇప్పుడు అబ్స్కాండ్ ఉన్నారు. మన టీమ్ వాళ్ళ మీద ఉన్నారు. We'll catch them also soon. వాళ్ళతో పాటు ఒక రిసీవర్ కూడా ఉన్నారు. ఈ రిసీవర్ ఈ రిసీవర్ ఈ గోల్డ్ ఈ ఈ ఫైవ్ పర్సన్ వాళ్ళకి ఎవరికి అమ్ముకున్నారు, వాళ్ళ పేరు గంగాధర్ ఒక అతను, వాళ్ళు సిద్ధార్థ్ జ్యువెలర్ ఆఫ్ జగిత్యాల్, వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈ అందరు దొంగతనం వాళ్ళు ఇలెవెన్ కేసెస్ మార్చ్ నుంచి ఇలెవెన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మనం మార్చ్ నుంచి వాళ్ళ మీద నిఘా పెట్టి, వాళ్ళ మీద మొత్తం టెక్నికల్ టీం పెట్టి వాళ్ళ మీద ఉన్నాం. ఈరోజు ఈ వెహికల్ చెకింగ్ జరిగినప్పుడు మన జే జేఎన్టీ చెక్ పోస్ట్లో ఒక దొంగలమరి ఏరియాలో వెహికల్ చెకింగ్ చెక్ చేసినప్పుడు వాళ్ళు దొరికారు.